హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్ కీర్ అనమాట. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం మా వదిన వండినప్పుడు తిన్నాను, చాలా చాలా బాగుంది. సో నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని తెచ్చుకుని ఇలా ట్రై చేసామన్నమాట. సేమ్ సేమ్ అలాగే వండేసాను, కానీ మొత్తం ముద్ద అయిపోయింది. ఎందుకంటే ఇది అంత ఎక్కువసేపు కుక్ అవ్వకూడదు అనమాట, మాకు తెలియలేదు. సో నేనైతే చెప్పేస్తాను, సింపుల్గా మీరు కూడా చేసేయండి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నేతిలో మనం జీడిపప్పు వేసేసుకుందాం. అలాగే కిస్మిస్ ఏమో డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కూడా వేసేసుకుందాం. నేనైతే జీడిపప్పు వేస్తున్నాను అనమాట. ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా సేమియా అనేది చాలా సన్నగా ఉంటుందన్నమాట. ఇది కూడా తీసుకుందాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులోనే మనం ఆ కడాయిలోనే మిల్క్ వేసేసుకుని అందులో మిల్క్ మేడ్ వేసుకుందాం. మిల్క్ మేడ్ వేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసేసుకుందాం. మిల్క్ మేడ్ వేసాం కాబట్టి మనం పంచదార అనేది తక్కువగానే వేసుకోవాలి. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఎందుకంటే మిల్క్ మేడ్లో స్వీట్నెస్ ఉంటుంది కదా, సో దానివల్లే ఈ కీర్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇందులోనే మనం సేమియాని కూడా వేసేసుకుందాం. ఇదైతే ఆల్రెడీ రోస్టెడ్ వచ్చింది. ఒకవేళ రోస్టెడ్ కాకపోతే మనం రోస్ట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇది మొత్తం ఉడికిపోతుందండి. పాల్లోనే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది చాలా చాలా సన్నగా ఉంటుంది కాబట్టి, మిల్క్ మేడ్ వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. So simple recipe kheer recipe ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.